హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, అస్సలు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విను. ఇదే నీ జీవితానికి ఆఖరి ఘట్టం. ప్రపంచానికే బాబాతో సవాల్న సంవత్సరానికి ఎనభై లక్షలు, నెలకి ఆరు లక్షల అరవై ఆరు వేల. అసలు ఏంటి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ సందేశం పూర్తిగా వింటే తెలుస్తుంది. మరి బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదే విధంగా ఈ వీడియోను మరికొంతమంది బాబా భక్తులకు షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అదే విధంగా కింద ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక సందేశం ప్రపంచానికే బాబాతో సవాళ్ళ. అసలు ఈ మాట వింటుంటేనే చాలా విడ్డూరంగా ఉంది కదా. అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడితో ఎవరైనా కానీ సవాల్ చేయగలుగుతారా? అయితే ఈ ఈ అసలు ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది? సంవత్సరానికి ఎనభై లక్షలు ఏంటి, నెలకి ఆరు లక్షలు అరవై ఆరు వేలేంటి? అసలు అసలు క్లియర్గా తెలియాలి అంటే ఇది ఒక నిజ జీవితం సంఘటన. కావాలి అనుకుంటే మీరు గూగుల్లో కూడా దీని గురించి సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇతని పేరు జాన్ డేవిసన్ రాక్ సెల్లర్ అనమాట. ఈయన పేరు వచ్చేసి, ఈయన చాలా కష్టజీవి. చిన్న వయసులోనే ఎన్నో కోట్లకి అధిపతి అయ్యాడు. అప్పటి రోజుల్లో సరిగ్గా గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు రాయడం లేదా ఇట్లా సోషల్ మీడియాలో చెప్పి యూట్యూబ్ అని చెప్పి ఇలా ఏవి కూడా ఉండేవి అని కాదు. కానీ అతను డబ్బు సంపాదించడంలో one of the millionaire millionaire అంటారు కదా, అటువంటి డబ్బున్న వ్యక్తులలో మొదటి వ్యక్తి ఆయన పేరే వస్తుందన్నమాట. అంటే దాదాపుగా అతడికి ఒక ఇరవై మూడు సంవత్సరాలు వచ్చేసరికి కొన్ని మిలియన్లకే వారసుడయ్యాడు. ఇక అలాగే తన యొక్క సంపాదన, తన వయసు పెరుగుతూ వచ్చాయన్నమాట. తనకి ఇంకా యాభై నాలుగు సంవత్సరాలు వచ్చాయి. యాభై నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత అతడికి ఒక జబ్బు చేస్తుంది. ఆ జబ్బు చేసినప్పుడు అతని దగ్గర చాలా ధనం ఉంటుంది కదా, చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కలుసుకుంటాడు. నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తాడనమాట. ఎంతోమంది స్పెషలిస్టుల దగ్గరికి వెళ్తాడు. ఏ డాక్టర్ని కలిసినా కూడా ఆ డాక్టర్ చెప్పిన మాట ఏంటి అంటే, నువ్వు సంవత్సరం కంటే కూడా ఎక్కువ కాలం బ్రతకవు నాయన అని చెప్పి చెప్తారనమాట. ఇక అతడికి చాలా అయోమయ పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే అతడు చనిపోయే విషయం అనేది అతడికి తెలిస్తే ఏ వ్యక్తికైనా కానీ చాలా బాధగా అనిపిస్తుంది. సర్వం కోల్పోతారనమాట. ఇక ఎందుకు ఈ బ్రతకడము అని చెప్పేసి అనుకుంటాడు అని అనుకుంటారు. ఇదంతా అయిపోయింది, ఒక నిరుత్సాహ స్థితిలోకి వచ్చేస్తారు.
అతను కూడా అదే స్థితిలో ఉన్నాడు. కానీ సంపాదన అనేది నెల వచ్చేసరికి కొన్ని కోట్లు కోట్లు అనేటివి వస్తుంది. అసలు ఈ డబ్బు అనేది నా ఆరోగ్యాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వడం లేదు, నాకు ఈ ప్రపంచంలో వైద్యాన్ని కూడా అందించడం లేదు. ఈ డబ్బు ఏదైతే ఉందో నా ప్రాణాలని కూడా నిలబెట్టలేదు. ఎందుకు ఈ డబ్బు అని చెప్పి అనుకొని తను తనకున్న ఆస్తి మొత్తాన్ని కూడా వాటాలుగా వేసి కొంత వాటాలను తన పిల్లలకిచ్చి మిగిలినంతా కూడా ఈ చారిటీలు, ట్రస్టులు, అనాథ శరణాలయాలు, ఇక హాస్పిటల్స్కి, ఇంకా ఎవరైతే జబ్బు చేసి వారికి చికిత్స ఉన్నా కూడా చేయించుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారో వారికి కొత్త కొత్త మెడిసిన్లు కనిపెట్టడానికి, ఇలా వీటన్నిటికీ కూడా ఆ ట్రస్టులకి వా ఇవ్వాలని చెప్పేసి ఇంకా అకౌంటెంట్స్ ఉంటారు కదండి, అకౌంట్లు ఉంటారు కదా, వాళ్ళ కింద పనిచేసేటప్పుడు డబ్బులు లెక్కలు చేసుకుంటూ వారు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా పిలిపించి వారందరికీ కూడా ఇదంతా కూడా అప్పచెప్తాడనమాట. ఇక అంతా అప్పచెప్పిన తర్వాత కొన్ని రోజులకి అతను రిలాక్స్ అవుతాడు. ఒక రెండు నెలలకి అమ్మయ్య, నేను సంపాదించిన ధనం అనేది ఏదో ఒక రకంగానైతే ఒక మంచి పనుల కోసం ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఒక మూడు నెలలకి నాలుగు నెలలకి అసలు తన డబ్బు ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఏ ఆ డబ్బు ద్వారా ఎవరెవరు లాభాలు పొందుతున్నారు, ఆ డబ్బు ద్వారా ఏ ఏ మెడిసిన్స్ కనిపెడుతున్నారు, ఆ డబ్బు ద్వారా ఎంతమంది అనాథ శరణాలయాలు ఉన్నవారు సంతోషంగా ఉంటున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉండగా తనకి ఒక రకమైన గర్వం అనేది వస్తుందన్నమాట. అంటే అప్పటి వరకు డబ్బును సంపాదించే బిజీలో ఉండి స్వార్థంగా నాకే డబ్బు రావాలి, నేనే డబ్బు సంపాదించాలి అని ఇదితో బ్రతికాడు. ఎప్పుడైతే తనకి జబ్బు చేస్తుందో తను స్వార్థాన్ని వదిలిపెట్టేశాడు. నిస్వార్థంగా అంటే తన యొక్క డబ్బు అనేది ప్రపంచానికి ఉపయోగపడాలి అని చెప్పి ఒక స్వార్థం లేని ఆలోచన చేయడం వల్ల తన మనసుకి ఒక రకమైన ప్రశాంతత, ఒక రకమైన సంతోషం అనేది ఏర్పడింది. ఇక ఆ డబ్బుతో మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వచ్చేసి కొన్ని రకాలైనటువంటి టీబీకి వ్యాక్సిన్ ఇవన్నిటిని కూడా కనిపెట్టారనమాట. వాటన్నిటినీ కనిపెట్టడం చూసి దానంతటికీ కారణం తన డబ్బే అని చెప్పి గర్వమైన ఫీలింగ్తో అతనికి వస్తుంది. ఇక సంవత్సరం గడుస్తుంది. అతడు ఇక బాడీ సంవత్సరం అయినా కూడా చాలా ఆరోగ్యంగా ఉందన్నమాట. డాక్టర్లు కూడా ఆశ్చర్యపోతారు, ఇది ఎలా సాధ్యం, సంవత్సరంలో చనిపోతాడు అనుకున్న వ్యక్తి తను సంవత్సరం దాటినా కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాడు అని చెప్పి రెండు సంవత్సరాలు గడుస్తుంది, మూడు సంవత్సరాలు గడుస్తుంది, నాలుగు సంవత్సరాలు గడుస్తుంది. సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ తను ఆరోగ్యంలో చాలా మెరుగుపడుతుంది.
సంవత్సరం పెరిగే కొద్దీ తను ఇంకా చిన్నవాడిలాగా మారుతున్నాడే కానీ పెద్దవాడిలాగా మారటం లేదు. ఎందుకంటే తన నిస్వార్థమైన మనస్సు వల్ల తన బాడీలో హార్మోన్స్ ఉంటాయి కదా, ఆ హార్మోన్స్ అనేటివి చాలా ఆరోగ్యంగా రిలీజ్ అవుతూ ఉంటాయన్నమాట. దానివల్ల అతడికి వచ్చిన జబ్బు పూర్తిగా నయమైపోయి తను సంపూర్ణ ఆరోగ్యవంతుడవుతాడు. యాభై నాలుగు సంవత్సరములలో యాభై నాలుగో సంవత్సరంలో తనకి జబ్బు వచ్చింది అని చెప్పి తెలిసింది. యాభై ఐదో సంవత్సరానికల్లా అతడు చనిపోతాడు అని చెప్పి డాక్టర్ కూడా చెప్పాడు. కానీ అతడు చనిపోయినప్పుడు తెలుసా, అతనికి తొంభై ఎనిమిది సంవత్సరములు వచ్చిన తర్వాత అంటే దీర్ఘాయుష్మంతుడుగా అతడు బతికాడు. అంటే సంవత్సరంలో చనిపోతాడు అని చెప్పిన వ్యక్తి దాదాపుగా నలభై ఐదు సంవత్సరాలకు ఎక్కువ బతికాడు అన్నమాట. దీనంతటికీ కూడా కారణం అతడు సంతోషంగా ఉండడం, తన యొక్క బాడీలో హార్మోన్లు ఆరోగ్యంగా రిలీజ్ అవ్వడం, తను నిస్వార్థంగా బ్రతకడం. అవును, అంటే ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గనక బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా జీవించాలి అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఆనందంగా జీవించే క్షణంలో ఒకానొక సమయంలో నీకంటూ ఒక చిన్న స్వార్థం అనేది ఏర్పడుతుంది. అది నీకైనా కానీ పక్క వారికైనా కానీ తల్లి, ఇది నీ యొక్క ఆరోగ్యానికి, నీ యొక్క ఆయుష్కు, నీ యొక్క ధనానికి సంబంధించిన విషయం. చాలా జాగ్రత్తగా విను. నీకంటూ ఒక చిన్న స్వార్థం ఏర్పడినప్పుడు నీ బాడీలో హార్మోన్స్ అనేటివి చాలా చాలా ఇదిగా రిలీజ్ అవుతాయి. అంటే ఎలా చెప్పాలి అంటే ఆరోగ్యంగా రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ అనేటివి అనారోగ్యంగా రిలీజ్ అవుతుంటాయి అన్నమాట. ఎదుటి వారు బాగుపడుతున్నారేమో అని చెప్పి నీకు నువ్వు కానీ నీ పక్కన వాళ్ళు ఎవరికైనా కానీ ఒక చిన్న కుళ్ళు అనేది ఏర్పడిందంటే దానివల్ల కూడా నీవు మనశ్శాంతి లేకుండా గడపాల్సి వస్తుంది. అది నీవైనా కానీ పక్క వాళ్ళైనా కానీ. కనుక ఎప్పుడైనా కానీ నీ వల్ల నీవు రూపాయి పెడితే అవతల వాళ్ళు వెయ్యి రూపాయలు సంపాదించుకునే అవకాశాలు ఉన్నప్పుడు ఆ రూపాయి పెట్టడానికి అసలు ఆశ్రయించడు. ఎందుకంటే ధనం అనేది శాశ్వతం కాదు తల్లి, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి వినే ఉంటావు కదా. కనుక ఈ చిన్న జీవితంలో నిస్వార్థమైన నీ జీవితాన్ని ఆనందంగా ప్రశాంతంగా గడపాలి. మనసులో ఎటువంటి కుళ్ళు కుట్రలు అనేటివి ఉండకుండా చూసుకోవాలి. అవతల వారి సంతోషాన్ని చూసి ఎప్పుడు కూడా ఓర్వలేనితనం, ఏడుస్తూ ఉండడం ఇవేమీ కూడా చేయకూడదు. అవతల వారి సంతోషాన్ని చూసి నువ్వు కూడా సంతోషంగా ఉండాలి. అప్పుడే నీ ఆయుష్ అనేది రెట్టింపు అవుతుంది. వీటన్నిటికీ కూడా వచ్చే సైడ్ ఎఫెక్టులు ఏంటంటే గనక బిడ్డ, చిన్న చిన్న వాటికే కంగారు పడిపోతూ ఉంటాం. ఇక చిన్న చిన్న వాటికి పనులు చేస్తే ఆరోగ్యం ఆగిపోవడం జరగదా? ఇక చిన్న చిన్న వాటికి నీరస పడిపోతూ ఎప్పుడు కూడా మొత్తుగా పడుకోవాలి అని చెప్పించడం, ఒక రకమైన భయం ఆందోళన వల్ల గుండె వేగంగా కొట్టుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి దీన్ని ఒక రకమైన డిప్రెషన్ అంటారు. అంటే నీలో నువ్వు పెంచుకునే స్వార్థమైనప్పుడు బుద్ధి అయితే ఏదైతే ఉంటుందో అది నిన్ను నిలువుగా కనిపెట్టకుండా జాలి చేసే విధానంగా తయారవుతుందన్నమాట. కనుక నీ యొక్క భయం, ఈ యొక్క ఎంగ్జైటింగ్ వీటన్నిటికీ వల్ల సంవత్సరానికి ఎనభై లక్షల మంది చనిపోతున్నారు. నెలకి ఆరు లక్షల అరవై ఆరు వేల మంది చనిపోతున్నారు. వారానికి లక్ష అరవై వేల రూపాయలు చనిపోతున్నారు. రోజుకి ఇరవై మూడు ఎకరాల మంది చనిపోతున్నారు. గంటకి తొమ్మిది వందల తొంభై ఏడు మంది చనిపోతున్నారు. నీవు అటువంటి భయాందోళనతో బ్రతకకుండా ఈ క్షణం నుంచి అయినా కానీ ఎటువంటి స్వార్థం లేకుండా జీవితంలో ఏది కూడా జరగాలని రాసిపెట్టుంటే అదే జరుగుతుంది. అన్నింటికీ కూడా నేనే చూసుకుంటాను అని చెప్పి బాబాగారు ధైర్యాన్ని వదిలేసేసి ఈ క్షణం నుంచే సంతోషంగా ప్రశాంతంగా బ్రతకడం అలవాటు చేసుకోమని ఈ సందేశం ద్వారా బాబాగారు అయితే మనకి ఈ సందేశాన్ని అందించాలి అని చెప్పి ఈ ఒక్క ఉద్దేశం అనేది మన జీవితంలో ఒక రకం రకమైన ఎలా చెప్పాలి అంటే మన జీవితంలో అనేది ఇప్పటి నుండైనా కానీ ఒక నిస్వార్థమైన జీవితంలో ఉండాలి అన్నప్పుడు బాబాగారు తండ్రి స్థానంలో ఉండి మనల్ని హెచ్చరిస్తున్నారు. ఆ మాట ఎప్పుడైనా కానీ ఇల్లు కొన్ని కట్టుకోవాలని కోరికలు ఉంటాయో అవి ఏవైనా కానీ నీకంటూ ఒక మంచి ఉద్యోగం రావాలి అని కానీ, లేదంటే నీకు కోరుకున్నట్టుగా గర్భిణితో ఉంటే గనక అబ్బాయి పుట్టాలని కోరిక, లేదా భర్త మారి నిన్ను నీ బిడ్డలను ప్రేమగా చూసుకోవాలని కన్నా కానీ, లేదంటే నువ్వు చేసుకునే వ్యాపారంలో ఏదైనా కానీ దాంట్లో నీకు లాభాలు రావాలి అన్న కానీ, నీకు సొంత ఇంటి కల నెరవేరాలన్నా కానీ, ఇలా నీ కోరిక ఏదైనా కానివ్వ తల్లి, వాటికి తగ్గ ఏర్పాట్లు అనేటివి నేను ఖచ్చితంగా సమకూర్చి తీరుతాను. నారు పోసిన వారు నీరు పోస్తారు అనే మాటకు ఎప్పుడు కూడా వినే ఉంటావు. అయితే నీ యొక్క కోరికలన్నిటికీ కూడా నేను ఎప్పుడూ నారు పోసాను, ఇప్పుడు నీరు పోయకుండా వదులుతానా చెప్పు. కనుక వాటి గురించి నేను ఎటువంటి భయాందోళన చెందకుండా ప్రశాంతంగా ఇప్పుడు ఎక్కడేం జరుగుతుందనే దాని మీద మాత్రమే శ్రద్ధను పెట్టి నువ్వు చేస్తున్న పనిని క్రమశిక్షణతో గనక చేస్తుంటే తప్పకుండా నీ యొక్క సంకల్పం అనేది ఏదైనా కానివ్వండి, ఆ సంకల్పాన్ని పాటించాలని నెరవేరుస్తాను అని చెప్పి నీకు వాగ్దానం ఇస్తున్నానమ్మా. బిడ్డ, ఇక నీ మనసులో ఎటువంటి భయాందోళనలు పెట్టుకోవద్దు. ఆనందంగా జీవితాన్ని ముందుకు నడిపేందుకు ప్రయత్నం చేసుకో. నవ్వే వాళ్ళు ఎప్పుడు కూడా నేను చూసి నవ్వుతూనే ఉంటారు. వారు నవ్వుతున్నారు అని చెప్పి నీ యొక్క నడవను వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోవద్దు. నవ్విన పళ్ళే బయటపడతాయి అని కూడా నవ్వు. ఇంకా తనకు నీ యొక్క పని ఏదైతే నా కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది నీకు మాత్రమే తెలుసు. ఎదుటి వారు దాన్ని మెచ్చుకోవాలని చెప్పేసి మనసులో ఎప్పుడు కూడా పొరపాటున కూడా అనుకోవద్దు. ఆ మెప్పుల కోసం ఏ రోజు కూడా ఎదురు చూడవద్దు. ఎందుకంటే మీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ కష్టానికి తగిన ఫలితం అనేది నువ్వు పొందినప్పుడు మాత్రమే దాని యొక్క దాని యొక్క విలువ, దాని యొక్క సంతోషం పూర్తిగా అనుభవిస్తుంది. పూర్తిగా ఆలోచన చేశారంటే అవతలి వాళ్ళు కూడా నవ్వుకున్న కర్మ అని చెప్పి ఇంకా పనులను కానీ వాయిదా వేసుకున్నట్లయితే నీ యొక్క అందుకోవాలనే అనే కోరిక అంతరాలను ఎప్పటికీ అందుకోగలవు అని చెప్పి గమనించుకో. నీకు మాత్రమే తెలుసు దాన్ని మెచ్చుకోవాలి అని చెప్పి నీ మనసులో ఎప్పుడు కూడా పొరపాటున కూడా అనుకోవద్దు. ఆ మెప్పుల కోసం ఏ రోజు కూడా ఎదురు చూడవద్దు. ఎందుకంటే నీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ కష్టానికి తగిన ఫలితం అనేది నువ్వు పొందినప్పుడు మాత్రమే దాని యొక్క సంతోషం, దాని యొక్క విలువ అనేది నీకు పూర్తిగా డ్యాన్సీ. అవతల వాళ్ళు హేళన చేశారు అని చెప్పి, అవతల వాళ్ళు నవ్వుకుంటున్నారని చెప్పేసి నీ యొక్క పనులను గనక నువ్వు వాయిదా వేసుకున్నావు అంటే నువ్వు అందుకోవాలి అనుకుంటున్న ఆ తీరాలను ఎప్పటికీ కూడా అందుకోలేవు అని చెప్పి గమనించుకో. నీకోసం నేను ఎన్నిటినో ఏర్పాటు చేసుకుంచాను. వాటన్నింటికి కూడా నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కకు మరియు ఆ యొక్క తీరాలకు పూర్తిగా చీమలు తేరుకునే వరకు నీ యొక్క శ్రమ ఏదైతే ఉందో ఆ శ్రమని నువ్వు పూర్తిగా ఉపయోగించుకోవాలి. అలా అని చెప్పి ఎప్పుడు కూడా ఏదో ఒక భయాందోళనతో నీ యొక్క సారి కూడా రమద్దుకు భ్రమకి బయట వేసి అక్కడే ఈ పనులను అక్కడ ఈ పనులను ఆపేసి ఎక్కడో ఉన్నవాడు అక్కడే కొడుకా, వీటన్నిటికీ గుర్తు చేయడానికి ఈరోజు నేను నీకు ఈ సందేశంతో ముందుకు వచ్చాను. దీని యొక్క ఆంతర్యం ఏమిటో నీకు పూర్తిగా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను.
నీవిప్పుడు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన మాటలు ఏంటి అంటే, మనసును ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. రోజు ఒక పదిహేను నిమిషాలైనా కానీ ధ్యానంలో కూర్చోవాలి. ఎవరు ఏమనుకుంటున్నారా అని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. నీ మనసుకు ఏది సంతోషంగా అనిపిస్తే అది మాత్రమే చేయండి. రోజు ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా నవ్వుకోవడం కూడా నేర్చుకోవాలి. ఎటువంటి భయాందోళన మనసులో పెట్టుకోకూడదు. నీవు ఎంత ధైర్యంగా ఉంటే నీకు ఎంత అనారోగ్యంతో ఉన్నా కానీ తొందరగా అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యంగా కోలుకోగలుగుతావు. ఇవన్నీ కూడా తెలుసుకొని నీ యొక్క జీవిత సూత్రాలనుగా మలుచుకొని ప్రతి అడుగు కూడా ఆనందంగా వేయడానికి ప్రయత్నించు. ఎందుకంటే నువ్వున్న స్థితి అనేది చాలా దారుణమైన స్థితి. చీటికి మాటికి కంగారు పడిపోతూ ఉన్నావు. ఎందుకు ఏమిటో ఇలా తెలియని భయాందోళనకు గురి అవుతున్నావు. దీనివల్ల నువ్వు జీవితంలో చాలా నష్టం చూడాల్సి వస్తుంది. కనుక ఇటువంటి భయాలన్నిటికీ కూడా ఈ రోజు నుంచే పక్కన పెట్టేసి ఏది ఎలా జరుగుతుందో అలాగే జరగనివ్వు. అంతా కూడా బాబా చూసుకుంటాడని చెప్పి ధైర్యంతో సంతోషంగా ఉండే ప్రయత్నం చెయ్యి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు తండ్రి స్థానంలో ఉండి చాలా చక్కటి సక్ హెచ్చరించి చెప్పారండి. దీని మాటలు, దీని యొక్క ప్రతిదీ మాటలోని అంతర్యం అనేది చాలా విలువైనది. ఎందుకంటే ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డలు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అన్నిటికంటే ముఖ్యమైనగా ధైర్యంగా కూడా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఎదురొచ్చినా కూడా ఆ పరిస్థితులన్నీ తట్టుకొని నిలబడాలి అని చెప్పి కోరుకుంటారు. కనుక ఆ తండ్రి స్థానంలో బాబా గారు కూడా మన నుంచి అవే కోరుకుంటున్నారనమాట. మనకు ఇన్ని మంచి మాటలు చెప్పినప్పుడు బాబాగారి మాటలు అనేది మనం వినకుండా ఉంటామా? ఖచ్చితంగా వింటాం. మీరు కూడా వింటారు అని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనిపిస్తే తప్పకుండా దయచేయండి, లైక్ చేయండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరికొంత బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీ ద్వారా ఒక్కరు మారినా కూడా అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు రూపంలో మీకు కలిసి వాడుతనం అవుతుంది. మరి మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీ పైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి.